హీలింగ్ అండ్ రిఫ్రెష్మెంట్, స్వస్థత సత్తువు. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారులారా, యేసు ప్రభుల వారిని గురించి దావీదు ఆయన సిలువ మీద పడినటువంటి వేదనల గురించి ప్రవచించాడు. కీర్తనలో రాస్తూ చెప్తాడు. ఏమనంటే కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో చెప్తాడు ఏమని, నా ఎముకలు అదురుచున్నవి, మైనం వలె కరిగిపోయి ఉన్నవి. సిలువ మీద పడే వేదన అంతా కూడా వర్ణించినట్లుగా ఆ కీర్తనలో మనం చదవగలుగుతాం. దావీదు భక్తుడు రాసిన కీర్తన. సో మైనం వలె ఆయన ఎముకలు కరిగిపోయినవి అంటే ఎక్స్ట్రీమ్ యాగనీ, ఎక్స్ట్రీమ్ యాగనీ. ఆయన ఎముకలు విరిగిపోలేదు, ఒక్క ఎముక కూడా విరగలే. ఎందుకంటే లేఖనాలు బట్టి ఆయన ఎముకలు విరగకూడదు, విరగకూడదు. సో ఆయన ఎముకలు ఒక్క ఎముక కూడా విరగకుండా వేదన భరించాడు, దెబ్బలు తిన్నాడు, బాడీ అంతా కట్ అయిపోయింది, చర్మం అంతా వేలబడిపోయింది. ఇంత వేదనలో రక్తం కారిపోతూ ఒకవైపు డీహైడ్రేషన్, అంటే రక్తం చుక్కలు కారిపోతూ ఉంటే, దారులుగా కారిపోతూ ఉంటే ఆయనకి జీవము విడిచిపెట్టి, లైఫ్ విడిచిపెట్టి వెళ్ళిపోతుందని గ్రహిస్తున్నారు. మనకి సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు, when you are drained of all energy in your body, అంటే నీ శరీరంలో ఉన్నటువంటి బలమంతా కూడా ఆరిపోయినట్లు, ఆర్చుకుపోయినట్లు, ఒకవైపు దాహము, ఏం చెయ్యాలో తెలియదు, ఒకవైపు భయము, ఆందోళన, ఇంకోవైపు నొప్పులు, ఇంకోవైపు వేదన, ఇంకోవైపు నిరీక్షణ లేనటువంటి పరిస్థితులు. రేపేమవుతుందా ఏమో, ఏ క్షణంలోనన్నా తలుపు బెల్ల కొట్టినా తలుపు కొట్టినా వాళ్ళేనేమో అన్న భయము. దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితుల్లో you feel your bones are crushed and you don't have any hope to live. నీ ఎముకలన్నీ కూడా మొక్కలైపోయినట్లుగా, నీ జీవమంతా దారిపోసినట్లు అయిపోయి ఏం చెయ్యాలో తెలియనటువంటి పరిస్థితులు, ఎలాగా ఒక క్షణం కూడా ఎలా బ్రతకను అనే ఆలోచన వస్తూ నీకు ఉందా?
సామెతలు మూడో అధ్యాయము మొట్టమొదట ఎనిమిదో వచనం సొల్యూషను, కానీ ఏడో వచనం కారణం. ఎనిమిదో వచనం ఏం చె ఏం చెప్తుందంటే, నా దేహమునకు, నా శరీరమునకు ఆరోగ్యము, it is healing to my body. And రెండో భాగము నా ఎముకలకు సత్తువు, అంటే నా ఎముకలకు రిఫ్రెష్మెంట్. ఆర్చుకుపోయిన నా ఎముకలకి ఇప్పుడు రిఫ్రెష్మెంట్ వచ్చింది. ఎందుకు వచ్చింది అనే మాటలు మనం ధ్యానం చేయకముందు యేసు ప్రభుల వారు ఈ మాట చెప్తున్నట్లుగా మనం కానీ ఊహించినట్లయితే ఆయన ఎప్పుడు ఇది చెప్తారు? ఈ మాట ఆయన ఎప్పుడు చెప్తాడంటే సిలువ మీద ఉన్నప్పుడు కాదు. సిలువ మీద వేదన భరిస్తున్నారు ఆయన, సిలువ మీద నొప్పులు భరిస్తున్నారు, సిలువ మీద ఆయన జీవము రక్తం ద్వారా కారిపోతుంది. His life is ebbing away, క్ష క్షీణించిపోతుంది. ఆయన ఆలోచనలన్నీ కూడా వేరే ఆ రకమైనటువంటి నెగిటివ్ ఆలోచనలుగా వచ్చేస్తుంటాయి. దాహము ఒకవైపు, నొప్పులు, ఇన్సల్ట్లు, ఆయన్ని మాటలంటున్నారు, సిగ్గు కప్పుకోవటానికి కూడా అవకాశం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో నాకు ఆరోగ్యము, నా ఎముకలకు సత్తువు అనలేడు ఆయన. ఈ మాట ఎప్పుడు అంటాడంటే ఆయన చనిపోయి సమాధి అయిపోయి తిరిగి లేచిన తర్వాత, దేవుని బిడ్డలారా, బాడీకి ఆరోగ్యము తిరిగి లేచిన తర్వాత ఆ పునరుద్ధానపు శరీరాన్ని ధరించుకున్నటువంటి ఆయన, ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ అనారోగ్యమా, ఓ దెయ్యాలారా మీరు నన్ను ముట్టుకోగలరా, నన్ను వేదనలో పెట్టగలరా? మళ్ళాని పెట్టలేరు. నా ఎముకలకి సత్తు అని పునరుద్ధానుడిగా లేచినటువంటి ప్రభువు నా ఎముకలకు సత్తువు అని గట్టిగా అరిచి చెప్పగలడు. కానీ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏడో వచనంలో ఆయన ఏం చెప్తున్నారంటే ఏం చెప్తున్నారంటే యెహోవా యందు భయభక్తులు గలవాడు చెడుతనమును విడిచిపెట్టుము. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు చెడుతనమును విడిచిపెట్టినవాడు అతనికి ఏం కలుగుతుందంటే అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తు. దేవుని బిడ్డలారా, మన నాయకుడు, నా రాజు, నేను ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నిటికన్నా ఇంకా ఎక్కువ సమస్యలు, ఎక్కువ బాధలు, ఎక్కువ నొప్పులు, ఎక్కువ వ్యాధులు. పాపానికి వచ్చే జీతము మరణము. ఆ మరణ వేదన కూడా ఆయన మీద వేసుకుని సిలువ మీదకి తీసుకువెళ్ళి మేకులతో కొట్టేశాడు. ఇదంతా నా కొరకు భరించాడు కనుక చేతులు జోడించి, ప్రభా నన్ను క్షమించు ప్రభా, నేను ఏమీ ఇవ్వలేను నీకు. నా వ్యాధులు, నా బాధలు, నా నొప్పులు, నా లేమి, నా చేతకానితనం, నా ఓటములు, నా బలహీనతలు, నా తృణీకరణ, నా నష్టాలు, నా కష్టాలు, వీటినన్నిటినీ సిలువ మీదకి తీసుకొచ్చి నీ చేతులకు అప్పచెప్తున్నాను ప్రభా అని నేను పూర్తిగా ఆయనకి ఎంత అప్పచెప్తే, నేను పూర్తిగా ఎంత అప్పచెప్తే అంతగా నా ప్రభు నాకు ఆరోగ్యము, నా ఎముకలకు సత్తువు ఇస్తున్నాడు. హల్లెలూయా. నీ సంగతి ఏంటి ఈరోజు ఉదయం? అప్పు చెప్పుకుంటావా? లేదా నా కష్టం నాది, నీ కష్టం నీది, లేవయ్యా పాపం సిలువ మీద చనిపోయావు నువ్వు, అయ్యో పాపం అని ఆయన చూసి నువ్వు జాలి పడతావా? జాలిపడు, మంచిదే. కానీ నీ వ్యాధి, నీ బాధ ఆయనకు అప్పచెప్తేనే నీకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువు. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంత గొప్ప సత్యం బయలుపరిచావు యేసయ్య. కన్నీటితో నీ పాదాల దగ్గరకు వచ్చి నా వ్యాధులు, నా బాధలు, నా కష్టాలు, నా నష్టాలు అన్నీ మీ పాదాలకు అప్పచెప్పుకుంటున్నాను. నా అవమానాలు, నా నిందలు, అపహాస్యమైపోయాను, వ్యంగ్యంగా నా గురించి మాట్లాడారు. ఇప్పటికీ కూడా నాకు చేత కాదు మాట్లాడటం, ప్రసంగించటం. నాకు ఎన్నో విషయాలు చేత కాదు. అతడు అలాగంటాడా, అతను శపిస్తాడా, లేకపోతే ఇలాగంటాడా, ఇలా చేస్తాడా అనే మాటలు, ఇలాంటివన్నీ కూడా మీ పాదాల దగ్గర తీసుకొచ్చి చేతకాని వాడిని ప్రభువా, నా చేతకానితనం అంతా నీ పాదాల దగ్గర అప్పచెప్పుకుంటున్నాను అయ్యా. నాకు ఆరోగ్యము, నా ఎముకలకు సొత్తు సత్తు ఇచ్చినటువంటి దేవుడివి. అందుకే thank you for the refreshment to my bones and health to me. యేసు నామంలో నాయన నీ బిడ్డలకు కూడా అదే ఆరోగ్యం నువ్వు అనుగ్రహించావని, వారి ఎముకలకి నాయన నువ్వు రిఫ్రెష్మెంట్ ఇచ్చావని నీ నామానికి మాత్రమే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ Jesus Christ వారి నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.